Hi, hello, welcome back to SSCollections. నేను మీ శారద. ఈరోజు టాపిక్ ఏంటంటేనండి, నేను మొన్న లాస్ట్ టైం ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి అనేది లాంగ్ వీడియో అప్లోడ్ చేశానండి. అది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటి అంటే లెంతీగా ఉండి నేర్చుకోవడం కొంచెం కష్టమవుతుందండి. నెక్స్ట్ లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన దాంట్లో షోల్డర్ పార్ట్ దగ్గర కొంచెం వీడియో అనేది కనిపించలేదండి. కొంత బ్లౌజ్ కటింగ్ తెలిసిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుద్ది, బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే అది ఎక్కడ మార్క్ చేస్తున్నాను ఏంటనేది కొంచెం పార్ట్ అనేది కనిపించలేదండి. దానికోసం అనేసి ఇప్పుడు ఈ వీడియోస్ చేస్తున్నానండి. అది బ్లౌజ్ అనేది బ్యాక్ పార్ట్ ఎలా తీయాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేదాన్ని పార్ట్స్ పార్ట్స్గా చిన్న చిన్న వీడియో క్లిప్స్ లాగా చేద్దామని అనుకుంటున్నానండి. ఈ వీడియోస్ చేస్తున్నానండి. ఈరోజు మనం బ్యాక్ పార్ట్ ఎలా తీసుకోవాలి అనేది ఈజీగా నేను చెప్తానండి.
బ్లౌజ్ పీస్ని ఫస్ట్ క్లోజ్డ్ వైపు మన వైపు వేసుకోండి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. కింద ఒక లైన్ని డ్రా చేయండి. దాన్ని పీసులు క్రాస్ ఏమన్నా ఉంటే లైన్గా కట్ చేసి దాన్ని తీసేయండి. ఒక హాఫ్ ఇంచుతో ఒక మార్క్ చేయండి. ఆ మార్క్ ఎందుకు చేయమన్నాను అంటే మీరు నడుము ముక్కేసేటప్పుడు ఖర్చు కోసం కావాలండి. ఫస్ట్ ఇప్పుడు నేను బ్లౌజ్ని ఎలా పట్టుకున్నానో చూడండి. షోల్డర్ దగ్గర నుంచి కింద నడుము టెక్స్ వరకు పట్టుకోండి. పట్టుకొని అది ఎంత పొడవు ఉంటే ఒక్కొక్కలా 13.5 ఉంటుంది, ఒక్కొక్కలా 14 ఉంటుంది. ఎంత ఉంటే అంత పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పైన మార్క్ చేసుకోండి. ఖర్చుతో కలిపి తీసుకోండి. బ్లౌజ్ పెట్టుకున్న తర్వాత పెట్టుకున్న దానికి ఒక హాఫ్ ఇంచ్ పైన యాడ్ చేయండి. యాడ్ చేసి ఒక లైన్ డ్రా చేయండి స్ట్రైట్గా. ఇప్పుడు బ్లౌజ్ని చూడండి, బ్యాక్ పార్ట్ తిప్పి అలా నీట్గా వంకర లేకోకుండా స్ట్రైట్గా పెట్టి చెస్ట్ లూజ్ చూడండి, అబ్జర్వ్ చేయండి ఎలా తీసుకుంటున్నాను, నడుము లూజ్ ఎలా తీస్తున్నాను అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 18.5, నడుము లూజ్ వచ్చేసి 14.5. 18.5ని సగం, 14.5ని సగం అంటే 7.25 వస్తుంది. 18.5ని సగం అంటే 9.25 వస్తుంది. మార్క్ చేసుకోండి. ఈ రెండిటికి మధ్యలో ఒక చిన్న మార్క్ చేసినా చేయకపోయినా పర్లేదు. ఆ మార్క్ ఎందుకు అంటే నడుము టెక్స్ల కోసం. ఇప్పుడు చూడండి, నడుము కింద కప్పు బారు ఎంత ఉంది అన్నది చూడండి ఒకసారి. 5.5 ఉందండి, 5 ఉంది. ఆ 5 మార్క్ చేయండి. పైన చూడండి ఒకసారి, షోల్డర్ దగ్గర మార్క్ చేస్తున్నాను. పైన చూడండి 2, 2.5, మళ్ళీ మధ్యలో 2.5 పెట్టండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇవ్వండి.
అక్కడ నుండి చంక డౌన్ వచ్చేసి 5.5 లేదా 6, వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ని బట్టి పెట్టుకోండి.
అలా చంక డౌన్ మార్క్ చేసుకొని 18.5కి లాస్ట్ లైన్కి ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. ఆ స్కేల్ ఖర్చండి, ఆ స్కేల్ సరిపోతుంది. మీరు ఇప్పుడు ఆ స్కేల్ ఖర్చు గీసిన తర్వాత నడుము డీప్ ఉంది చూసారా, అక్కడ 2.5 ఇవ్వండి. 2.5 నుంచి పైన 2, 2.25 ఇవ్వాలండి. అక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, అది 2.5 అడ్డం. అక్కడ నుంచి వచ్చేసి చంక క్రాస్ తిప్పుతాను చూసారా, అక్కడ ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి క్రాస్ లేకుండా నీట్గా వంకర లేకుండా ఒక లైన్ అనేది కరెక్ట్గా డ్రా చేసుకోండి. నేను ఎలా డ్రా చేశానో అలా డ్రా చేసుకోండి. కర్వ్ లేకపోతే కర్వ్ స్కేల్ ఉంటుంది, దాన్ని యూజ్ చేయండి. ఇప్పుడు నెక్ స్ట్రైట్ తీయాలంటే సేమ్ మనం మార్క్ చేసిన దాని ప్రకారం స్ట్రైట్ తీయొచ్చు. లేదు రౌండ్ తీయాలి అంటే నేను రౌండ్ డ్రా చేశాను చూడండి, అలా రౌండ్ తీయండి. రౌండ్ తీసి సేమ్ మార్కింగ్ మీదండి, మార్కింగ్కి బయటికి రానివ్వకండి, లోపలికి వెళ్ళనివ్వకండి. ఎప్పుడూ కూడా మార్కింగ్ మీదన్నా లేదు అంటే కొంచెం మార్కింగ్ వదిలిపెట్టి అన్నా బయటికైనా తీయండి, కానీ మార్కింగ్కి లోపలికి మటుకు తీసుకోమాకండి ఎప్పుడూ కూడా, మళ్ళీ ఇబ్బంది అవుద్ది. చూడండి బ్యాక్ పార్ట్ ఎంత ఈజీగా కట్ చేసామో. దీన్ని చూస్తూ కట్ చేశారంటే చాలా ఈజీగా కట్ చేయొచ్చండి. మేడమ్స్ చాలా ఒకటికి రెండు సార్లు చూస్తూ వీడియోని నీట్గా ఎలా కట్ చేయాలి అన్నది చూడండి.
చూడండి.
పొడవు ఫస్ట్ మనం పొడవు, మెడ, చంక, ఖర్చు అంతవరకు సరిపోతుందండి. చాలా ఈజీ అండి బ్యాక్ పార్ట్. ఒక 2-3 టైమ్స్ వీడియో చూస్తే ఈజీగా వచ్చుద్దండి.